నేషనల్ మీడియాకు సిపిసివి ఆనంద్ క్షమాపణలు, సహనం కోల్పోయానంటూ ఎక్స్ లో పోస్ట్. నేడు సీఎం రేవంత్ తో ఉన్నతాధికారుల భేటీ, భూభారతి ఇందిరమ్మ ఇళ్లపై సమీక్ష. ఫార్ములా రేస్ కేసులో కీలక పరిణామం, నేడు కేటీఆర్ కి ఈడీ నోటీసులు ఇచ్చే అవకాశం. హైదరాబాద్ లో నేడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటన, రోజ్గార్ మేళాలో ఉపాధి పత్రాలు ఇచ్చే అవకాశం. త్వరలోనే తెలంగాణ కేబినెట్ భేటీ, సంక్రాంతి నుంచి రేషన్ దరఖాస్తుల స్వీకరణ. రైతు భరోసాపై ప్రభుత్వాన్ని నిలదీయండి, లక్షల మందికి ఎగ్గొట్టాలని చూస్తున్నారన్న కేటీఆర్. బన్నీ బెయిల్ రద్దు కోరనున్న పోలీసులు, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసే ఛాన్స్. అల్లు అర్జున్ ఇంటిపై ఓయూ జేఏసీ దాడి, నిందితులను కోర్టులో హాజరుపరచనున్న పోలీసులు. జనవరి 2న ఏపీ కేబినెట్ భేటీ, జన్మభూమి 2పై చర్చించనున్న మంత్రివర్గం. ఏపీ సీఎం చంద్రబాబు భద్రతలో మార్పులు, భారీ బందోబస్తుకు దూరంగా సీఎం చంద్రబాబు. బ్యాంకర్లతో డిప్యూటీ సీఎం భట్టి భేటీ, రైతు భరోసాపై కీలక ఆదేశాలు ఇచ్చే ఛాన్స్. సిద్దిపేటలో ఏబీవీపీ రాష్ట్ర మహాసభలు, చీఫ్ గెస్ట్ గా హాజరు కానున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. మెదక్ చర్చిలో శతవసంతాల వేడుకలు, హాజరైన మాజీ మంత్రి హరీష్. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ విచారణ, దానకిషోర్ స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్న అధికారులు. ఇవాళ కృష్ణా జిల్లాలో ఏపీ డిప్యూటీ సీఎం పర్యటన, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్న పవన్ కళ్యాణ్. వచ్చే నెల 20 నుంచి దావోస్ లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు, హాజరు కానున్న తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు.
రేషన్ బియ్యం అక్రమాలపై కొనసాగుతున్న దర్యాప్తు, అజ్ఞాతంలో పేర్ని నాని కుటుంబం. 25 నుంచి రాష్ట్రంలో ఉపరాష్ట్రపతి పర్యటన, మెదక్ జిల్లా కౌడిపల్లిలో రానున్న జగదీప్ ధన్ఖడ్. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం, గురువారం వరకు భారీ వర్షాలు పడే అవకాశం. కువైట్తో భారత్ కు చారిత్రక సంబంధాలు, గల్ఫ్తో సత్సంబంధాలు ఉన్నాయన్న మోదీ. ట్రంప్ పాలక వర్గంలోకి మరో భారత అమెరికన్, ఏఐపై వైట్ హౌస్ సీనియర్ పాలసీ అడ్వైజర్గా శ్రీరామ్ కృష్ణన్. ఇళ్లను ఢీకొట్టి కూలిన విమానం, చైనాలో 10 మంది ప్రయాణికుల మృతి. అంగరంగ వైభవంగా పివి సింధు వివాహం, సామాజిక మాధ్యమాల్లో ఫోటోలు వైరల్.